చివరగా మనం లక్ష మందిని చేరుకున్నాం. కొంతకాలం క్రితం ఒక లక్ష్యంతో మన పురాతన ఆలయాల యొక్క దుస్థితిని చూసి తట్టుకోలేక ఎలా అయినా సరే వాటిని బాగు చేయాలి అనే దృఢ సంకల్పంతో దేవునిపై భారం వేసి వీడియోలు చేయడం మొదలుపెట్టాను. ఈ ప్రయాణంలో ఎన్నో కష్టాలు, ప్రమాదాలు, ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటూ ఎన్ని సమస్యలు వచ్చినా లెక్క చేయకుండా ముందడుగు వేశాను. అప్పుడు నేను ఒంటరి వాడిని. కానీ ఈ రోజు నా సంకల్పానికి తోడుగా లక్ష మంది యోధులు నాతో ఉన్నారు. ప్రతి మనిషికి జీవితంలో ఒక లక్ష్యం ఉంటుంది, నాకు కూడా ఉంది. అన్నా, నా జీవిత లక్ష్యం ఒక్కటే, ప్రతి పురాతన ఆలయంలో దీప ధూప నైవేద్య మంగళ హారతులతో పూజలు జరగాలి. అదే నా జీవిత లక్ష్యం. దానికోసం నా చివరి శ్వాస వరకు, నా శరీరం భూమాత గర్భంలో కలిసిపోయే వరకు పోరాడుతూనే ఉంటాను. మన పురాతన ఆలయాలు దౌర్భాగ్య పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. ఎవరైనా వచ్చి మమ్మల్ని కాపాడకపోతారా అని ఎదురు చూస్తున్నాయి. ఈ పోరాటంలో మీ తోడు నాకు అవసరం. కాబట్టి మన పేజీని మీరు ఫాలో చేయండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. ఇప్పుడు మనం లక్ష మందిమి, భవిష్యత్తులో లక్షలాది సమూహంగా మారాలి. మన ఆలయాలను మనమే కాపాడుకోవాలి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.